హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ రవిదేవరపల్లి. మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. మీరందరూ బాగున్నారు కదా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు మేము బయలుదేరి రాజమండ్రి మా నాన్నగారి దగ్గరికి వెళ్తున్నాము. మా నాన్నగారికి ఆపరేషన్ అయితే సక్సెస్ అయింది దేవుని దయ వల్ల. ఆ ఆపరేషన్ ఎలా జరిగింది, మాకు ఎవరెవరు సహాయం చేశారనే విషయం మీకు యూట్యూబ్లో ఈ వీడియో ద్వారా చెప్తాను ఫ్రెండ్స్. నాన్న ఆపరేషన్ టైంలో బ్లడ్ కావాలంటే వెంటనే స్పందించిన ముప్పుడు అశోక్ అన్నకి, మా మామయ్య రాజు మామయ్యకి కూడా ధన్యవాదాలు. చూస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా రిక్షా దుక్కున్నాడు మా నాన్న. పడిపోయిన తర్వాత చెయ్యి ఇరిగిందండి. ఎడమ మోచేయి దగ్గర చెయ్యి ఇరిగిపోయింది. దాని నిమిత్తమే రాజమండ్రి తీసుకెళ్లారు ఆపరేషన్ విషయమై. ఆ వీడియో అంతా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా చక్కగా వైద్యం చేస్తున్నారు ఫ్రెండ్స్. చాలా మంచిగా చేస్తున్నారు, బాగుంది వైద్యం. ఇరిగిపోయిన చేయిని చక్కగా అతికిస్తున్నారు, కాళ్ళు అయినా సరే. అది మా నాన్నకి ఇక్కడ మోచేయి దగ్గర ఇరిగింది ఫ్రెండ్స్. ఎక్స్రే చూస్తున్నారు కదా. టెస్టులన్నీ చేయించాము, అన్నీ కూడా చాలా మంచిగా వచ్చినాయి. అన్నీ నెగిటివ్లే, చాలా బాగా వచ్చినాయి. 60 సంవత్సరాల వయసులో కూడా నీకు ఆపరేషన్ బాగా సక్సెస్ అయిందని డాక్టర్ గారు చెప్పారు. వెంటనే స్పందించి బ్లడ్ ఇచ్చిన అశోక్ అన్నకి నా ధన్యవాదాలండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. మేము గవర్నమెంట్ హాస్పిటల్ రాజమండ్రి నుంచి మాట్లాడుతున్నాము. అన్నోళ్ళు అశోక్ అన్నోళ్ళు, చందు, వెంకట గారు మరి ఎస్మప్పారం నుంచి మన కోసం వచ్చారు. నాన్నకి ఇలా బ్లడ్ అవసరం అని చెప్పి గ్రూప్లో పెట్టంగానే వెంటనే స్పందించి హుటాహుటిన ఇక్కడికి వచ్చారు. అన్న బ్లడ్ ఇచ్చాడు అశోక్ అన్న. చాలా thank you వాళ్ళకి. నాన్న కోసమే కాదు, ఇలాగ ఆపదంటే ఎవరికైనా సరే ఆదుకోవడానికి ఇలాగ యూత్ వారు ముందుండాలి. ఇలా ముందుంటేనే ఎవరికైనా ఆపదంటే ఆదుకుంటే రేపు పొద్దున్న ఈ ప్రమాదాలు ఎలాంటి రేటు తగ్గుతుంది. ఎవరికి కూడా ఆపదంటే ఇప్పుడు కూడా కుర్రోళ్ళు ముందు ఉండాలి. ఇలా కుర్రోళ్ళు ముందుకు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు వీళ్ళకి నా Nandana Foundation తరఫున. Thank you అన్న. Thank you. మా నాన్న లక్ ఏంటంటే అండి, మా నాన్నకి ఇంచుమించుగా 61 సంవత్సరం ఉంటుంది. 61, 62 సంవత్సరాలు. షుగర్ కానీ, బీపీ కానీ, అల్సర్ కానీ ఇలాంటి కంప్లైంట్లు ఏమీ లేవు. అది బాగా మనోడికి ప్లస్. ఆపరేషన్ చేసి తీసుకొచ్చారండి. తీసుకురాగానే ఫోటో తీశాను నాన్నని. ఆపరేషన్ అయిన తర్వాత బ్లడ్ ఎక్కించాలంటే మా మేనమామ రాజుగారు వచ్చి బ్లడ్ ఇచ్చారు. ఆయనకు కూడా మా యొక్క ధన్యవాదాలండి. నాయన అయితే చాలా ఇప్పుడు బాగున్నాడు ఆరోగ్యంగా. చెప్పు, ఎలాగంది? బాగానే ఉందా నాన్న? ఆపరేషన్ దేవుడి దగ్గర సక్సెస్ అయినట్టే.
మంచి బాగా అయింది.
బాగా చెప్పి డాక్టర్ గారు ఏమన్నాడు?
కెమెరా కొంచెం అయిపోయింది కానీ చాలా బాగా అయింది.
బాగా జరిగింది అన్నాడా?
బాగా అయింది, చాలా బెస్ట్, శభాష్.
Okay okay.
బాగా
చెయ్యి వాపు కూడా తగ్గిపోయినట్టు ఉంది.
తగ్గింది.
నిన్నంత చాలా వాపు ఉంది, బాగా తగ్గి. ఓకే ఓకే, బాగానే ఉంది.
అన్నీ రాసి వచ్చేసాం.
దేవుడి దయవల్ల 12 రోజుల తర్వాత నాన్నకి ఇలాగా పడిపోయి చెయ్యి ఇరిగిన తర్వాత మా చెయ్యి మేము ఎలా ఎలా అని భయపడ్డాం. ఏదైతేనే హాస్పిటల్ తీసుకొచ్చాం, జాయిన్ చేసాం. 10 రోజుల తర్వాత, 9 రోజుల తర్వాత ఆపరేషన్ చేశారండి. ఆపరేషన్ అయితే బాగా సెట్ అయింది. ఆపరేషన్ స్కానింగ్ ఫోటో అవి ఉంది అనమాట. 4-5 స్క్రూలు వేశారు, ఒక ప్లేట్ వేశారు. ఏదేమైనా చాలా సంతోషం అండి. మా అలాంటి వాళ్ళకి కొంచెం మిడిల్ క్లాస్, మాలాంటి లేబర్ పరిస్థితి ఏంటంటే ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా ఇబ్బంది అయితే చాలా ఇబ్బంది. సో ఏదేమైనా సరే హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ చాలా వెల్ అండ్ గుడ్గా ఉందండి. చాలా మంచి మెయింటెనెన్స్, చాలా ఎక్సలెంట్గా ఉంది మెయింటెనెన్స్. మెయింటెనెన్స్ని బట్టి మేము నాన్న తీసుకొచ్చాము. బాగా ఆపరేషన్ అయితే చేశారు. డాక్టర్లు, నర్సులు బాగా స్పందిస్తున్నారు. మంచిగా ఆపరేషన్ జరిగింది. ఇంకో 3 రోజుల్లో పంపిస్తారంట. ఒకసారి ఆపరేషన్ ముందు ఒక ప్యాకెట్ బ్లడ్ ఎక్కించామండి. డోనర్ వచ్చి ఎస్మంపాడు నుంచి వచ్చి ఒక బ్లడ్ ప్యాకెట్ ఇచ్చి వెళ్ళారు. నెక్స్ట్ మరొకరు మా చుట్టాలు మా మేనమామ గారు వచ్చి ఒక ప్యాకెట్ బ్లడ్ అయితే ఇచ్చారు. ఆయనకు మరి ఇద్దరికి కూడా, అశోక్ గారికి ఇద్దరికి కూడా నా యొక్క ధన్యవాదాలు. Thank you అండి. నాన్న ఆపరేషన్ చాలా సక్సెస్ అయింది మీ వల్ల. ఆ దేవుని దయ ఎప్పుడు కూడా మాపై ఉందని మేము ఆనందపడుతున్నాం. ఇప్పుడు ఆపరేషన్ సక్సెస్ అయిందండి. ఈ చెయ్యి మధ్యలో ఇరిగింది. సో ఇక్కడ ఆపరేషన్ జరిగింది. ఏదేమైనా సరే చాలా బాగా జరిగింది. చెయ్యి నిన్న కొంచెం లావ్ అయిపోయింది, తగ్గింది, బాగానే ఉంది. బాగానే ఉంది. దేవుని దయ అంతా కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇది ప్లేస్, ఈ ప్లేస్లో ఇరిగింది. ఓకేనా? మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్లో పెట్టండి. నోటిఫికేషన్ రూపంలో మన వీడియోస్ అన్నీ మీకు డైలీ వస్తాయి. Please like, share, comment. Thank you friends.